హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు 4 రూములు ఎలక్ట్రికల్ పైప్స్ స్లాబ్లో ఎలా వేయాలో, ఎలా వేసానో చూపిస్తాను. ఇది 4 రూములు కానీ single bedroom, 2 rooms hall, kitchen వచ్చింది. చాలా బాగుంది, ఒకసారి చూపిస్తాను. ఇవి మెయిన్ పైప్స్, 4 సర్క్యూట్స్. సర్క్యూట్ ఇక్కడ కింద ఎంసీబీ బోర్డు వస్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి మెయిన్ లైన్ ఇక్కడికి లాస్ట్ వరకు వెళ్ళింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ కింద మీటర్ ఉంటుంది. ఇక్కడ కిందికి ఈ రూమ్కి సర్క్యూట్, ఇది పక్కన ఇది మీటర్కి పైపు, ఇది పై ఫ్లోర్ వెళ్ళడానికి పైపులు వేశాను. పైన ఎన్ని ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, దానికి తగ్గట్టుగా కింద మీటర్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి వేశాను. ఇది బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో 4 సైడ్లు మధ్యన ఫ్యాన్ బాక్స్, 4 సైడ్లు దింపడం జరిగింది. ఇటు సైడ్ ఇది సౌత్ దక్షిణ భాగం, ఇక్కడ వెస్ట్ పడమర భాగం, అక్కడ తూర్పు, ఇది దక్షిణం. ఈ రూమ్లో 4 సైడ్లు దించడం జరిగింది. ఇది బెడ్రూమ్. అలాగే ఇక్కడ ఇది వచ్చేసి ఈ రూమ్ కిచెన్. కిచెన్లో ఒకటి ఫ్యాన్ బాక్స్, ఫ్యాన్ రాదు కానీ ఫ్యాన్ బాక్స్ వేసాము. ఇది ఒకటి పూజ రూము. ఇక్కడ కిచెన్కి దగ్గరలో వెంటిలేటర్కి అడ్జస్ట్ ఫ్యాన్కి అక్కడ, ఇటు సైడ్ ఏమో కిందికి మిక్సీ పెట్టుకోవడానికి బోర్డు కోసం కిందికి ఒక లైన్ పోయింది. ఇక్కడ కూడా 4 సైడ్ 4 సైడ్లు పైపులు వేయటం జరిగింది. ఇక్కడ నుంచి మెయిన్ లైన్కి ఒకటి, మెయిన్ లైన్ వరకు ఒకటి వెళ్ళింది. అక్కడి నుంచి ఇక్కడికి ఈ లైన్ వచ్చింది. ఇది కిచెన్, ఇది హాల్. ఇక్కడ మెయిన్ హాల్ వచ్చింది.
చూడండి, ఇది హాల్ అన్నమాట. ఈ హాల్ ఇది పడమటి భాగం లైట్, ఇది ఫ్యాన్ బాక్స్, మధ్యన ఫ్యాన్ వస్తుంది. అటు సైడ్ ఒక లైట్ పాయింట్ వస్తుంది, ఇటు సైడ్ ఒక లైట్ పాయింట్ వస్తుంది. ఈ బయటికి పోయిన పైపు ఇది మాత్రం ఇక్కడ టీవీ వస్తుంది కింద. టీవీ కోసం కేబుల్ కోసం బయట ఒక పైప్ వేయడం జరిగింది. ఇది ఇక్కడ చూస్తున్నటువంటిది ఇది బాల్కనీలో లైట్స్, బాల్కనీ లైట్లు ఇవి చూడండి. ఇక్కడ రెండు వచ్చినాయి, ఆ మూలకు ఒకటి వచ్చింది. ఇక్కడ మెయిన్ లైన్ కింద డీబీ వస్తుంది, అక్కడ ఒక లైట్ పాయింట్, కింద లైట్ పాయింట్. మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ముందు వెనక. ఇందులో కూడా ఇక్కడ ఫ్యాన్ బాక్స్ నుంచి ఇక్కడికి నాలుగు సైడ్లు దించడం జరిగింది. ఇది కూడా హాలే. ఇది రెండు కమాండ్ హాల్ ఉంది కాబట్టి దీనికి కూడా అటు side light point switch board, అక్కడ కూడా లైట్ పాయింట్ స్విచ్ బోర్డ్ వస్తుంది. ఇక్కడ ఒక లైట్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి circuit, main circuit, main board నుంచి సర్క్యూట్ ఇలాగా వెళ్ళింది. అక్కడ ఒక బోర్డు వస్తుంది. డైరెక్ట్ వైరు మెయిన్ బోర్డు నుంచి ఇక్కడ వరకు వస్తుంది కాబట్టి గోడల్లో వేయకుండా డైరెక్ట్ స్లాబ్లోనే కలపడం జరిగింది. ఇది బాల్కనీ, ఇది చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ కూడా మనం ఒకటి లైట్ పాయింట్ ఇచ్చాం, ఇటు సైడ్ ఒక లైట్ పాయింట్ ఇచ్చాం బాల్కనీకి. ఇక్కడ పైపులు కిందికి దించడం చూడండి. అన్నిట్లలో కిందికి వంకబెండ్లు ఉన్న దగ్గర కింద అన్నిటికీ ఆ డ్రాపులు దింపి మట్టి పోయాల్సి వస్తుంది. ప్రతి దగ్గర పోసాము. ఇది కూడా మెయిన్ లైన్ అడ్జస్ట్మెంట్ టూ సైడ్, అక్కడ ఇక్కడ కూడా. ఒకవేళ మీటర్ ఇటు సైడ్ వచ్చింది అనుకోండి, ఇక్కడి నుంచి కూడా పైకి వెళ్ళడానికి నెక్స్ట్ ఫ్లోర్ ఏమన్నా వేసుకుంటే దానికి వెళ్ళడం కోసమని ఇది పెట్టడం జరిగింది. ఇది కిచెన్ రూమ్లో ఇది ఈ రూమ్ వచ్చేసి పూజ రూమ్. ఈ పూజ రూమ్లో కింద లైట్ వస్తుంది, కింద స్విచ్ బోర్డ్ వస్తుంది. అది కిచెన్ రూమ్. కిచెన్ రూమ్ కింద లైట్ వస్తుంది, అడ్జస్ట్ ఫ్యాన్ కూడా వస్తుంది. ఇది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇల్లు.
ఒకసారి చూడండి, ఎవరికైనా మీకు కావాలనుకుంటే ఇలా వేయించుకోండి. అన్నిటికీ మెయిన్ లైన్ నుంచి సర్క్యూట్లు, మనకు ఎంసీబీకి డైరెక్ట్ పోవడానికి పైపులు, ఏ రూమ్ ఆ రూమ్ నాలుగు సైడ్లు పైపులు దించడం, మళ్ళీ పై ఫ్లోర్ కూడా పైపులు వేయడం చాలా చక్కగా చేశాను. కాబట్టి మీరు కూడా ఒకసారి మీరు ఎవరైనా మీ బంధువులు ఇల్లు కట్టినట్లయితే చెక్ చేసుకోవాల్సిందిగా మీ అందరికి కూడా విన్నవిస్తున్నా.